Ravaladdu ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కప్ అయితే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని హాఫ్ కప్ అయితే పాలు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. చూడండి, చూపించే క్వాంటిటీలో అయితే కలుపుకోండి. ఇంక ఇది మొత్తం మనకి ఒక బాల్ లాగా వచ్చేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అయితే దీన్ని అయితే అలా పక్కన ఒక 10 నిమిషాలు అయితే పెట్టేసుకొని ఒక పేపర్ కవర్ తీసుకొని దాని మీద అయితే చేత్తోనే ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోండి. తర్వాత అయితే మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత దాని మీద అయితే నెయ్యి అనేది రాసుకొని ఇంకా మనం చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇట్లా చేత్తో చేసుకున్న అప్పిచ్చిలాగా అవైతే దానిపైన వేసేసుకొని వీటిని అయితే మనం లో ఫ్లేమ్లోనే మొత్తం కాలేంత వరకు అయితే కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో కాల్చుకోవడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా లడ్డు అయితే చూడ్డానికి బాగుంటుంది. ఇంకైతే ఒక్కొక్కటిగా మొత్తం అయితే వేసేసుకొని నేనైతే కాల్చుకున్నాను. కాల్చుకున్న తర్వాత ఇవైతే వెనక్కి ముందుకి తిప్పుతూ పైన అయితే కొంచెం కొంచెంగా నెయ్యి అయితే రాసుకుంటూ మొత్తం అనేది తిరదిప్పుతా కాల్చాను. ఇంకైతే ఇవి మొత్తం కాలనియి తర్వాత అయితే వీటిని అయితే తీసేసుకొని ఇంకా మనం వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించుకుందాము. మరొక బాండి పెట్టేసుకొని అందుట్లో అయితే నెయ్యి వేసుకొని ఆ నెయ్యి అయితే వేడెక్కిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసి మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ అయితే మనకి బాగుంటుంది లడ్డు. ఇంకా ఈ బ్రౌన్ కలర్ మొత్తం వచ్చేంత వరకు అయితే కలుపుకొని తీసుకొని అందులో అయితే జీడిపప్పులు అలాగే బాదం పప్పు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని వేయలేదు. ఇంకా అయితే ఎండు కొబ్బరి అలాగే యాలకులు చేసి పెట్టుకున్న చపాతీలాగా చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మెత్తంగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. తర్వాత అయితే మనం ముప్పావు కప్పు షుగర్ వేసుకొని, కప్పు పిండి వేసాం కాబట్టి ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఏదైతే జీడిపప్పు బాదం పప్పు వేయించుకున్నామో అవి కూడా వేసేసి మొత్తము కలుపుకొని లడ్డులాగా అయితే చుట్టుకోవాలి. ఈ విధంగా అయితే లడ్డు చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం మామూలుగా అయితే రవ్వని వేయించుకొని చేసుకుంటాము. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. Thank you for watching.